8 నెలల్లో జరిగినటువంటి విధ్వంసంపై స్వయంగా పాట పాడి వివరించిన బండి సంజయ్. హైడ్రా అంశంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు. హైడ్రా పేరుతో కొరివితో తల తొక్కు గోక్కుంటుంది కాంగ్రెస్. హైడ్రాకు బీజేపీ వ్యతిరేకం కాదు. మీ నిర్ణయం వల్ల పేదలు రోడ్డున పడ్డారు. రేపు మూసీ వల్ల పేద ప్రజలకు తీరని అన్యాయం కూడా జరగనుంది. మూసీ పేరిట లేని ఇబ్బందులు తెస్తున్నారు. గతంలో ఒక ఆయన ఇలా అని ఫామ్ హౌస్ లోని పడుకున్నారు. జీతాలు ఇవ్వడానికి రుణమాఫీ, 6 గ్యారంటీలకు డబ్బులు లేవు. లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పూర్తిగా డౌన్ అవుతుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్లకు ఒకటే గతి పడుతుందని, తెలంగాణ మరో శ్రీలంక కాబోతోంది. రాజేంద్రనగర్ బండ్లగూడ జాగీర్లో ఉన్నటువంటి సరస్వతి శిశు మందిర్ పాఠశాల అదనపు గదుల ప్రారంభోత్సవ పాదపూజ కార్యక్రమంలో పాల్గొన్న బండి సంజయ్.
దీనికి అధ్యక్షుడైనటువంటి అర్జున్ గౌడ్ గారు ప్రత్యేకంగా వారి చొరవతోని వారే స్వతహాగా ఇలా బిల్డింగ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు విద్యార్థులను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను కలవడానికి రావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
పాలతో కడిగారు, నీళ్ళతో కూడా కడిగారు కదా. ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులతో అమ్మ పాదాలు ఇలా పట్టు స్వరూపులైన గుర్తు పెట్టుకోండి. మెల్లగా తీయండి, పక్కన పెట్టండి. Very good. ఇప్పుడు నెమ్మదిగా ఆ తాంబాలం నాన్నకాల ముందు జరపండి, నాన్నకాలు దాన్ని పెట్టండి. ప్లీజ్ మాట్లాడొద్దు సార్, దయచేసి కొద్దిగా ప్లీజ్. పూజ అయ్యేవారు కొద్దిసేపు ఉండండి సార్. ఇప్పుడు నాన్నకాలు దాంట్లో తాంబూలం పెట్టండి. నాన్న కాళ్ళ పైన పసుపు కుంకుమ పెట్టండి, రెండు చుక్కలు. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ. పితృదేవో భవ.
పితృదేవో.
కడిగాక మళ్ళీ నీళ్ళతో కడగండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
నెమ్మదిగా నాన్న కాలు కూడా మీరే చేతులతో పట్టి పక్కన పెట్టాలా అంటే చూసారా, అంత కష్టపడ్డ నాన్నకు మనం ఏమిద్దాం? ప్రేమను అందిద్దాం, బాధ్యతను అందిద్దాం. ఆ మనం కుర్చీ కిందకి పెట్టేయండి, కుర్చీ కిందకి పెట్టేసేయండి, తాంబూలతో పని లేదు. మెల్లగా టవల్ తీసుకోండి, టవల్తో తుడవండి. పిల్లలు మెల్లగా ముందు జరగండి, ముందు జరగండి. అమ్మా నాన్న కాళ్ళు మీ తొడపైన పెట్టుకోండి, తుడవండి, టవల్తో తుడవండి. ఎంత పుణ్యమో, ఎంత పుణ్యమో, ఎంత పుణ్యమో. ఈ జన్మ తరిస్తుంది నాన్న. అమ్మ పాదాలు ఒత్తుతుంటే నాన్న పాదాలు.
दीपो हरतु मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं आत्मज्योतिप्रदीप्ताय బ్రహ్మజ్యోతి నమో.
ఉన్నారు. దాంట్లో చాలా మంది పూర్వ విద్యార్థులు ఉన్నారు, చాలా మంది మన భావాల పీపుల్ ఉన్నారు. వీళ్ళంతా కూడా మన స్కూల్కు వచ్చి చూస్తూ మన పిల్లలు చెడు మార్గంలో పయనించే మా సంస్కారము విలువలతో కూడినటువంటి విద్యను అందించలేస్తారు కాబట్టి మన శిశు మందిర్లో మేము చేస్తాము. కానీ అంటే ఒకటి వారి వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, హై ప్రొఫైలర్స్ కావచ్చు, వారికి ఎక్కువ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. వాళ్ళ ట్రాన్స్ఫర్స్ వల్ల ఏమైతే ఫారెన్ ఇంకా ఎనీ ఫారెన్ కంట్రీస్కి వెళ్తుంటారు. ఇలా పోవడం వల్ల నెంబర్ 1 సరస్వతి విద్యాపీఠం ఈ స్కూల్ నెంబర్ 1. అయితే ఈ ప్రాంగణంలో ఒక సిబిఎస్ఈ స్కూల్ కూడా చేసి క్రమంలో ఏమైంది, మరి ఇమ్మీడియట్ మనం స్థాపించాలి కాబట్టి ఈ ప్రాంగణంలో నడుస్తున్నటువంటి డే స్కూల్ స్టేట్ సిలబస్ ను స్విస్ ఇంటర్నేషనల్ స్కూల్ కు మనం కేటాయించడం జరిగింది. అయితే శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయంలో ఆచార్యులు, ప్రధానాచార్యులు అందరి సహకారంతో, అందరి యొక్క ప్రయత్నాలతో, వారి యొక్క డెడికేషన్, విద్యాపీఠ పెద్దల యొక్క మార్గదర్శనములో స్ట్రక్చర్ డెవలప్ చేస్తూ, క్వాలిటీని డెవలప్ చేస్తూ డిజిటల్ క్లాసెస్ ఏర్పాటు చేయడం వల్ల సడన్లీ సంఖ్య.
ఉన్నాం. మీరు గ్రామ పంచాయతీలో మాకు మద్దతు తెలపండి, కేంద్ర నిధులు నిష్పక్షపాతంగా నిజాయితీగా గ్రామాల సహకరించే విధంగా ప్రయత్నం చేయండి. మేము మీకోసం హైదరాబాద్లో పెద్ద ఎత్తున మార్చ్ చేస్తాం, ప్రభుత్వం దిగి వచ్చే విధంగా మేము మార్చి వేస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో మదర్సాల గురించి మాట్లాడాడు. ఇలా ఉత్తరప్రదేశ్లో ఒకటే మదర్సాలో 9 మందిని అరెస్ట్ చేసి అక్కడ మారణాయుధాలు రికవరీ చేసినాం. ఇది వాస్తవమా కాదా? దీని మీద మాట్లాడు. పాలస్తీనా గురించి మాట్లాడతావు, పాకిస్తాన్ గురించి మాట్లాడతావు, అసలు నీ ఓల్డ్ సిటీ న్యూ సిటీ ఎందుకైతే చెప్పడం కావచ్చు. ఇవాళ ఇవన్నీ మాట్లాడి ఏం చేసిన కరీంనగర్కి మా మాజీ డిప్యూటీ మేయర్ ఒక అంటాడు, ఆయన బడకచ్చి నన్ను తిట్టిపిస్తాడు. నేను ఇక్కడ చేతనైతే లేదు ఓవైసీకి. కేసీఆర్ గిట్టిన బండి సంజయ్ అంటే హే ఆడు పోరాడు అన్నాడు, కేసీఆర్ గిట్టిన అన్నాడు, పోరాని దమ్మేందో చూపెట్టినా మేము కార్యకర్తలు మేము అందరం కలిసి. ఇప్పుడు నేను ఆయన డిప్యూటీ మేయర్ అంటే మాజీ డిప్యూటీ మేయర్కి హైదరాబాద్ వచ్చి నా గురించి ఏదో మాట్లాడు, బండి సంజయ్ దమ్మేందో భారతీయ జనతా కార్యకర్తలు దమ్మేందో కరీంనగర్లో తెలుసు, ఏం చేస్తామో ఎట్లా చేస్తామో ఏమేం చేస్తామో కూడా తెలుసు. అటువంటి పరిస్థితి కొన్ని తెచ్చుకోవద్దని నేను హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు. తిరుపతి టీటీడీ అనేది తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైన దేవస్థానం. అది ఇలా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ మతం వాళ్ళు పోవద్దని చెప్పి లేదు. దానిలో హిందువులు పోవచ్చు, క్రైస్తవులు పోవచ్చు, ముస్లింలు పోవచ్చు. కానీ పోయే సందర్భంలో వాళ్ళ వేరే మతస్థులైతే డిక్లరేషన్ ఇవ్వాలి, నేను వెంకటేశ్వర స్వామిని గౌరవిస్తున్నా, నాకు ఈ దేవుని మీద విశ్వాసం నమ్మకం ఉంది, దేవుణ్ణి నమ్మిన దర్శనం పోతున్నా అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిపోవాలి. గతంలో అబ్దుల్ కలాం గారు ఇచ్చారు, ఆయన కంటే పెద్ద వీళ్ళ, అంతకంటే పెద్ద గొప్ప వ్యక్తులా వీళ్ళు? రాష్ట్రపతి అనే వ్యక్తి వచ్చేయాలా డిక్లరేషన్ ఇచ్చిపోతే అంతకంటే గొప్ప వ్యక్తులా?
డిక్లరేషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏంది? మరి గతంలో డిక్లరేషన్ ఎందుకు పోయినంటే అంతా చూస్తే ఇప్పుడు జగన్ గారి వ్యవహారాలు చూస్తుంటే ఇది గతంలో కేవలం హిందువుల ఓట్ల కోసం మాత్రమే వెంకటేశ్వర స్వామిని నమ్మినట్లుగా నటించిన విషయం దీని ద్వారా స్పష్టమవుతుంది. ఆయన వ్యవహారాలు చూస్తే స్పష్టమవుతున్నది. అని దేవుని విశ్వాసం, దేవుని వెంకటేశ్వర స్వామి విశ్వాసము లేనట్టుగా నిన్న స్పష్టమైంది. ఇయ్యడంలో అభ్యంతరం ఏంది? నువ్వు గుడికి పోతున్నావు, వెంకటేశ్వర స్వామి నువ్వు నేను మతం మార్చుకో, నేను హిందువులకు వస్తా అని చెప్పి డిక్లరేషన్లు అవసరం లేదు. నేను క్రైస్తవుని, క్రైస్తవు నువ్వే, నువ్వు ఒప్పుకున్నావు. నేను క్రైస్తవుని, దేవుని దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? ఆ దేవుని విశ్వాసం నమ్మకుంటేనే రావాలి. ఇప్పుడు ఇదో నమ్మకం లేకుండానే ఓట్ల కోసం రాజకీయం కోసం పోయినావా నువ్వు? ఇలా ఇదైనా హిందుత్వం అని మాట్లాడి జగన్ గారు. ఇవాళ మక్కాకు పోతే కేవలం ముస్లిం తప్ప ఇక్కడ ఇతర మతస్థులకు డిక్లరేషన్ ఇస్తే అవకాశం ఉంది. మక్కాకు పోతే ఇతర మతస్థులను రానియరు. వాళ్ళ ఇమాములు సర్టిఫికేట్ ఇస్తేనే రాణిస్తారు. మరి ఇదేనా ఇస్లాం అనగలుగుతాడా? వాటికన్ సిటీకి వెళ్తే అక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది, ఇతర మతస్థులు రానియరు. దేశంలో అనేక చర్చిల్లో, ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాల్లో కూడా అనేక చర్చిల్లో అనేక నిబంధనలు ఉన్నాయి. మరి ఇదేనా క్రైస్తవం అని ఎందుకంటే ఇవాళ అనబోవడం కారణమైంది? కాబట్టి అన్ని వివరాలు చూస్తుంటే లడ్డు విషయంలో జరిగింది వాస్తవం. మరి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆడి పోసుకుంటున్నటువంటి కొంతమంది కోనా సెక్యులర్వాదులు మరి నిన్న జగన్ గారు మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ మాట్లాడడం కారణమైంది వాళ్ళ పార్టీ జనరల్ సెక్రటరీ పంది కొవ్వుతోని బంగారాన్ని పోల్చడము, రాగి అని మాట్లాడడము, వాళ్ళ దాన్ని కూడా ఎందుకు ఖండిస్తలేరు? ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటారు? అంటే హిందుత్వాన్ని వ్యతిరేకంగా ఎంత మాట్లాడితే అంత ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. దళితులు ఇలా దళితులు నిజమైన హిందువులు, హిందూ ధర్మ రక్షకులే దళితులు. తిరుమల తిరుపతి దేవస్థానం కులాలు మాకు చూడరు వాళ్ళు. ఈయన వెల్మన, ఈయన రెడ్డియా, ఈయన కాపా, ముదిరాజా, ఈయన ఎస్సీయా, ఎస్సీలో మాదిగనా మాలనా, ఈయన ఎస్టీయా, ఈయన అగ్రవర్ణమా పేదవర్ణమా కాదు. అన్ని వర్ణాలు అన్ని వర్గాలు వస్తాయి ఆడికి. కులాలు చూడరు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతకుముందు వాళ్ళ నాన్నగారు కానీ, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎంతమంది దళితులను దర్శనం చేసుకోకుండా ఆపారు చెప్పాలి. మరి ఆయనకు అనుమానం ఎందుకు వచ్చిందో అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా మత మార్పులను ప్రోత్సహిస్తున్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలా మత మార్పులను ప్రోత్సహించే స్థాయికి దిగజారడం ఇది మంచి పద్ధతి కాదు. ఎక్కడ దళితులు ప్రవేశ దళితుల హిందువులండి.
కాబట్టి ఈ విషయంలో క్లారిటీ ఉండాలి. తప్పకుండా లడ్డు విషయంలో విచారణ జరపాల్సిందే. ఇదే అని లడ్డు ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి, మంచి నాణ్యతతో కూడినటువంటి పవిత్రమైన లడ్డు ఇలా భక్తులకు అందిస్తున్నది టీటీడీ. భక్తులందరూ లడ్డును స్వీకరించాలి, 10 మందికి పంచాలి. లడ్డు నిన్న కూడా నేను కరీంనగర్లో కొత్త భక్తుడు పోయి, ఒక భక్తుడు పోయి లడ్డు చేసాక మా చుట్టూ పరిసర ప్రాంతాల్లో వంచిన నేను తిన్నా. లడ్డు విషయంలో ఇప్పటి నుంచి అపోహలు బంద్ చేయండి. గతంలో జరిగిన విచారణ పక్కా జరుగుతుంది, చర్యలు తప్పు వాళ్ళ మీద. ఇప్పుడు లడ్డు విషయంలో మళ్ళీ వివాదాస్పదం చేసే ప్రయత్నం చేయకుండా లడ్డును అందరూ సేవించాల్సిందే కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. మీరు మర్చిపోయాల రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్నికలకు సిద్ధమా? మీరు ఈ రెండు ఈ అంశం మీద వాళ్ళేమో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను, వాళ్ళు మోసం చేసారు. వాళ్ళు మోసం చేసిరనే కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రుణమాఫీ చేస్తాంటే వీళ్ళని నమ్మి వీళ్ళ కొట్టేసారు. వీళ్ళు ఎంతమంది రుణమాఫీ చేసారు? ఇవాళ రైతులు రోడ్ల మీద ధర్నా చేసే పరిస్థితి ఏమొచ్చింది? ఆ మూడు విషయాలంటే ఇంకోటి, ఒకటేమో హైడ్రా, ఇంకొకటేమో 6 గ్యారంటీలు, మూడు ఇంకోటేమో గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ల పరిస్థితి. మాజీ సర్పంచులు ఇప్పటికీ రోడ్డు మీద ఆందోళన చేస్తున్నారంటే ఇంతకంటే మూర్ఖత్వం కూడా. పాపం వాళ్ళు ఆ ప్రభుత్వం మూర్ఖత్వ ప్రభుత్వం నమ్మి, ఆ మూర్ఖత్వ కేసీఆర్ కుటుంబాన్ని నమ్మి అభివృద్ధి పనులు చేసారు వాళ్ళు. ఇవాళ అప్పుల పాలై అటు అడుక్కునే పరిస్థితి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్లు వచ్చింది. ఇవాళ రోడ్డు మీద ధర్నాలు జరిసే పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకున్నారు. విదేశాలకు పుట్టగూడు కోసం వేరు అప్పులు తీసుకోవడానికి పెట్రోల్ బంకులో జాబ్ చేసారు. ఇప్పటికీ రోడ్డు మీదకి ఆందోళన చేస్తున్నారు. ఎన్నికల ఉంది ప్రభుత్వం చెప్పింది సాయం చేస్తామన్నారు. ఇవాళ ఏమైంది? వాళ్ళ పరిస్థితి ఏంది? అన్ని బిల్ రికార్డ్ అయ్యి అన్ని రెడీ ఉన్నాయి, వాళ్ళు పేమెంట్ చేయాలి. ఇప్పుడు 1.5 లక్షల కోట్ల మూసినది చేస్తుంటారు. మంచిదే, చేస్తే కలిసి చేస్తారు చెప్పారు ఫస్ట్. మరి ఈ సర్పంచ్ ఏ పాపం చేశారు? సర్పంచ్ ఏ పాపం చేశారు పాప? వాళ్ళు రోడ్లు వేసారు, శ్మశాన వాటికలు కట్టిర్రు, కమ్యూనిటీలు కట్టిర్రు, రైతు వేదికలు కట్టిర్రు, డ్రైనేజీలు కట్టిర్రు, భవనాలు కట్టిర్రు, అన్ని కట్టిర్రు వాళ్ళు పాపం అందరు కూడా వాళ్ళ కలిసి వాళ్ళతో సేవ చేయించుకుని ఆ ప్రభుత్వం మోసం చేస్తే అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వము వాళ్ళని ఆదుకుంటుందంటే వాళ్ళు ఆదుకునే ప్రయత్నం చేస్తలేదు. ఇలా మూడు విషయంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, దీనిలో బీఆర్ఎస్ పార్టీ భాగస్వామ్యం ఉంది. రుణమాఫీ విషయంలో ఈ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ అందరూ బికారిగాలు కావడం కారణం బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు సాయం చేయకపోవడానికి కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలు కారణం. ఈ రెండింటి మీద కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలకు సిద్ధమా మీరు? గ్రామ పంచాయతీ ఎన్నికలకు సిద్ధమా మీరు? నేను మళ్ళా గ్రామ పంచాయతీకి సంబంధించి మాజీ సర్పంచ్లకు, ఎంపీటీలకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు జరగబోయేటువంటి గ్రామ పంచాయతీ స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపియండి. ఇవాళ కేంద్ర నిధుల ద్వారా మాత్రమే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. ఇవాళ మళ్ళీ వచ్చేది కేంద్ర నిధులే. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా గత ప్రభుత్వమే, ఈ ప్రభుత్వం ఏది ఏం లేవు. ఈ ప్రభుత్వం పోంగ ఆ ప్రభుత్వం చిప్ప పట్టింది, ఈ ప్రభుత్వం పోంగ చిప్ప చేతికి పంపుతుంది.
మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నిధులు వేస్తాయి. బీజేపీ సభ్యులు గెలవకుంటే ఇలా గ్రామ పంచాయతీ నిధులను మళ్ళీ డైవర్ట్ చేస్తారు వీళ్ళు. కరెంటు బిల్లు, శాలరీసో రెంట్లో కట్టేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీకోసం ఇలా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలపండి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఇవాళ మా అభ్యర్థులు గెలిచిన తర్వాత ఇవాళ ఇదే హైదరాబాద్ నడిబొడ్డున మా గెలిచిన సర్పంచ్లు అందరితోని, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరితోని ఇవాళ గతంలో మిలియన్ మార్చ్ ఏ విధంగా జరిగిందో మేము కూడా సర్పంచ్ల మార్చ్ నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వం మెడల్ వస్తాం. ఈ ప్రభుత్వం మీ బిల్లులు పేమెంట్ చేసే వరకు కూడా మేము వదిలిపెట్టాం. నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీరు భారతీయ జనతా పార్టీ మద్దతు తెలపండి. ఇవాళ నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ రేపు గవర్నమెంట్ స్పందిస్తుంది, మేము లెక్కలు తెప్పిస్తున్నాం అని 100 కోట్లకు 5 కోట్లు ఇస్తుంది. మళ్ళీ చప్పట్లు కొట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకో మీరు మద్దతు తెలిపితే మిమ్మల్ని ఎవరు కాపాడరు. ఇక మీకు ఈ ప్రభుత్వం ఏది పోరాడితే తప్ప ఏమన్నా శాస్త్రం ఉందిగా, పోరాడితే పోయేది ఏమీ లేదని చెప్పి మేము అడిగిన దానికి మీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడడం పాపాత్ముడే, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మరి ఇక కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ, కూల్చాలనుకున్న సంగతి, కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ ఎంత బాధపడుతున్నారంటే ఏడవనోళ్ళు లేరు. ఊర్లలో పోతే అయ్యో పాపం, అరే పాపం, గిట్ల కూల్స్తారా గట్ల కూల్స్తారా. మొన్న పెద్ద మాట్లాడాడు, ఇంత తోరణాలు ఏది మామిడి తోరణాలు కూడా అట్నే ఉండే పాపం, కనీసం ఎండిపోలే. అప్ప సినిమా పాటకు వాడినా మనం ఏంది చిన్న అమ్మాయికి ఏది ఆ పారాన్ని ఇంకా ఆరని లేదు, తోరణాలు వాడని లేదు, బంధువులు ఇంట్లో వచ్చారు. ఇప్పుడు ఇల్లు కూల్స్తే దీని మీద పాట రాసే పరిస్థితి వచ్చింది అలా హైడ్రా విషయంలో. ఇంకా తోరణాలు కూడా వాడిపోలే ఇంకా. ఇలా దానికి వారం రోజులు కాలే పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకోవాలి వాళ్ళు. ఇలా ఫస్ట్ కబ్జా ఫస్ట్ తీసుకునేవాడు, అమ్మింది ఇంకోరు, కొన్నోళ్ళు ఇల్లు, కట్టుకున్నది ఇంకోళ్ళు. ఇప్పుడు మొదట ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా లాభపడ్డారు. మొదట ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే కబ్జా చేసిరా, కొనుక్కున్నారా, గుంజుకున్నారా, వాళ్ళంతా లాభపడ్డారు, వాళ్ళంతా వీకిర్రు అందరూ. ఇప్పుడు ఎవరైతే డాక్యుమెంట్లు చూసిర్రు, లింకు డాక్యుమెంట్లు చూసిర్రు, పర్మిషన్ చూసిర్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసిర్రు, ఇంటికి ట్యాక్స్ ఉన్నది, దానికి కరెంటు బిల్లు ఉన్నది, బ్యాంకు లోన్ ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసిర్రు, మున్సిపల్ కార్పొరేషన్లలో గ్రామ పంచాయతీలో పర్మిషన్ ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ కూల్చడం 10 సంవత్సరాలు, కట్టుకోవడం 10 సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నారు. ఇలా అక్కడిక్కడ అప్పు చేసి అప్పు చేసి అలా ఏదో కట్టుకోవాలని చెప్పి కష్టపడి ఉద్యోగాలు చేసి కట్టుకున్నారు. కట్టుకోవడం 10 సంవత్సరాలు పట్టింది, కానీ కూర్చోవడం గంటలు కూల్చి పడేసారు, గంటలు కూల్చి పడేసారు. ఆయన ఏడుస్తున్నాడు, సంపూర్ణ మీరే చంపుడు సార్ అంటున్నాడు ఆయన. సంపూర్ణ మీరే చంపుడు సార్, లాస్ట్కి ఎందుకు సార్ మేము బతికి అని చెప్పి అంటున్నారు. ఇంత దీనమైన స్థితి అలా హైడ్రా విషయంలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నదంటే అది ఇంకా అది దరిద్రం ఉన్నది. మళ్ళీ మూసి స్టార్ట్ చేశారు మీరు. మూసి ఇప్పుడు చాదర్గట్టు మన జియాగూడ ఈ ప్రాంతంలో హిందువులు ఇంట్లో కూల్స్తారు. ఆ న్యూ మారుతి నగరు, మలక్పేటు, ఇక్కడ ఓన్లీ హిందువులు కూల్స్తారు. మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి మూసారాంబాగ్ వరకు ఎంఐ వాళ్ళు కబ్జా చేసి కూల్చిరు, దాన్ని కూల్చిరు. ఎవరు అడ్డమొస్తుంది మీకు? ఓవైసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్ వెళ్తే టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తారు. టచ్ చేసే దమ్ము లేదు మీకు. ఈ పేదలు జోలికేస్తున్నారు. ఇవాళ మళ్ళీ చెప్తున్నారు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 3 విషయాలలో మన డౌన్ మొత్తం అవుట్ అయిపోతుంది. 3 విషయాలు. ఒకటేమో హైడ్రా విషయంలో ఇలా ఇది తప్పు, మీరు పేదల ఉసురు పోసుకుంటున్నారు, పేదల పొట్ట కొడుతున్నారు, పేదలు హరిగోస పడుతున్నారు అని చెప్పించి ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలలో కూడా ప్రజలు ఇలా బాధపడుతున్నారు. వాళ్ళు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు గ్రామ పంచాయతీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఇలా రుణమాఫీ విషయంలో గుణపాఠం చెప్పడానికి ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇలా 6 గ్యారెంటీల విషయంలో ఇలా కాంగ్రెస్ పార్టీకి అవినీతి ప్లస్ 6 గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా హైడ్రా విషయంలో ఇలా కొరివితో తలగోకుండా అయిపోయిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇవాళ ఏదో అని ఏదో అని ఏదో అని ఇలా సినిమా చూపెట్టి ఇలా పేదల బతుకులతోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆటాడుతున్నది, పేదల బతుకులను సర్వనాశనం చేస్తున్నది. వాళ్ళ మరి గతం చెప్తున్నాం, హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు, కానీ ఈ పేదల బతుకులు నాశనం చేయడం ఏంది, ఈ పేదల ఇల్లు కూల్చడం ఏంది, అసలు ప్రభుత్వం యొక్క ప్లాన్ ఏంది? ఇవాళ హైడ్రా అటు పోయింది, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది, ఇలా మూసీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మూసీ ఆ ప్రాంతంలో మొత్తం కూడా ఇళ్ళను కూల్చే ప్రయత్నం చేస్తున్నట్టు ఇప్పుడు సమాచారం వచ్చింది, కూలుస్తున్నారు కూడా. ఇప్పుడు అదే అయిపోయింది. దీని మూసీ ప్రక్షాళన అంటే ఏం ప్రక్షాళన చేస్తారు? నేను చిన్నప్పటి నుంచి ఉంటున్నది మూసీ ప్రక్షాళన చెప్పండి. 30-40 సంవత్సరాల నుంచి ఉంటున్న మూసీ ప్రక్షాళన, మూసీ ప్రక్షాళన చెప్పండి. అంతకుముందు ఆ జపాన్ నిధులు ఖర్చు పెట్టారు, నెక్స్ట్ జమైకా నిధులు ఖర్చు పెట్టారు. మరి ఏడవైనాయో ఒకనో హుస్సేన్ సాగర్ నీళ్ళు కొబ్బరి నీళ్ళు చేస్తానండి ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడు ఆయన పోయి. ఇది బంద్ చేసి అది అవుతుంది ఇప్పుడు. అది కొబ్బరి నీళ్ళు అయితే దాన్ని అదే కలుపుకుని తాగుతుండే కావచ్చు. ఆడపోయి ఉన్నాడు. మరి కాళేశ్వరం పేరుతోనేమో 1,00,000 కోట్లు నాశనం చేసిండు, ప్రజల మీద భారం పెట్టిండు. ఇప్పుడు వీళ్ళేమో మూస్తున్నది ప్రక్షాళన కోసము 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడతారట. ఇవాళ జీతాలు వేయడానికే పైసలు లేవు, 6 గ్యారెంటీలు అమలు చేయడానికి పైసలు లేవు, రుణమాఫీ చేద్దామంటే పైసలు లేవు, నోటిఫికేషన్ ఇద్దామంటే పైసలు లేవు, మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్ద్దామంటే పైసలు లేవు, ఉద్యోగులకు డిఎల్ ఇద్దామంటే ప్రమోషన్ ఇద్దామంటే పైసలు లేవు.
వాళ్ళు వీటికి పైసలు ఇప్పుడు 1.5 లక్షల కోట్లు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు, ఏ నుంచి పట్టుకొస్తారు? మళ్ళీ ప్రజల మీద భారం పెడతారు. ఆయన 5 లక్షల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు 10 లక్షల కోట్లు ఇలా చిప్పచేతి కాదు. ఇవాళ శ్రీలంక తరహా పరిస్థితులను తయారు చేసే ప్రమాదం ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరగనున్నది. శ్రీలంకలో గిట్నే జరిగింది. కేసీఆర్ అంటే కేసీఆర్ జుట్లకెళ్ళి జరగను వీళ్ళు. ఇంత ఘోరమా?